సభకు నమస్కారం. సభాధ్యక్షులు వేణుగోపాల స్వామి గారు, ఇతర మిత్రులు, తెలంగాణ అభిమానులకు అందరికీ నమస్కారం. ఈ కరపత్రం దేశపతి ఫేస్బుక్లో పెట్టాడు. కింద కామెంట్స్ చూశాను నేను. కామెంట్స్ చూసినప్పుడు కేసీఆర్ బ్యాచ్ మళ్ళా ఏదో కూడుతున్నది, ఏదో గ్యాదర్ అవుతున్నది అని ఉంది కామెంట్. అంటే ఎక్కడ దెబ్బ కొడతారంటే కల్చరల్గా మనం మాట్లాడగానే దెబ్బ కొడుతున్నారు. ఎక్కడ దెబ్బ కొడుతున్నారు అని అంటే మన ఇగో మీద దెబ్బ కొడుతున్నారు. కేసీఆర్ బ్యాచ్ అనే ఒక ముద్ర వేసి కొందరిని మాట్లాడకుండా ఉంచటం, కొందరిని కోటి రూపాయలు ఇంకేదో ఆకర్షణలు పెట్టి కొందరిని మాట్లాడకుండా ఉంచటం, కొందరిని నామినేటెడ్ పోస్టులు ఇచ్చే లిస్టులో పెట్టి వాళ్ళని ఆపడం, ఇట్లా రకరకాల సెక్షన్స్ అందరిని కూడా ఆపుకుంటూ లేదా దెబ్బ కొట్టుకుంటూ క్రమక్రమంగా మళ్ళీ తిరిగి ఒక ఇందాక మిత్రులు చెప్పినట్టుగా శ్రీశైల రెడ్డి కూడా చెప్పాడు, మళ్ళీ తిరిగి కనకదుర్గ గారు కూడా చెప్పారు, ఈ ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని పునరుద్ధరించేటటువంటి ఒక ప్రయత్నం మాత్రం జరుగుతున్నది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. బేసికల్గా అది దీని వెనక తప్పనిసరిగా ఐడియాలజీ ఉంది, అట్లాగే కాన్స్పిరసీ కూడా ఉన్నది, సీతారామరావు గారు చెప్పినట్లు ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి. దానికి సాక్ష్యం ఇంకొకటి నాకేమనిపించిందంటే, తెలంగాణ జాగీర్ కాదని రాసిన వ్యాసంలో రాధాకృష్ణ కొత్త పలుకులో ఇప్పుడిప్పుడే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోయి అందరూ ఆనందంగా ఉన్న వేళ అని రాశాడు ఒక వాక్యం. అంటే తెలంగాణ ఆంధ్ర అనే భావన మర్చిపోతే ఆనందంగా ఉంటారు. ఎవరు ఉంటారు? ఎవరుంటారు అంటే రాధాకృష్ణ ఉంటాడు. ఎవరుంటారు అంటే చంద్రబాబు ఉంటాడు. ఎవరుంటారు అంటే చంద్రబాబు డబ్బులు పంపిస్తే గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఉంటాడు. ఈ ఈ ఈ దీని వెనకాల ఇవన్నీ ఈక్వేషన్స్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. అంటే ఇది రాజకీయంగా కనబడుతుంది కానీ అస్తిత్వం మీద పడుతున్నటువంటి దెబ్బ దేని మీద ఉన్నది? దీని రూట్ కాదు, జాగీర్ కాదు అనేదేమో రాజకీయ వ్యాఖ్య, దాంట్లో లోపలగా ఇన్నర్గా ఉన్నదేమో తెలంగాణ ఆంధ్ర భావన మర్చిపోయి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్న వేళ ఈ మళ్ళీ ఒకటి లేపారు. గుర్తు పెట్టుకోవాలి, రాధాకృష్ణ కానీ లేదా సమైక్యవాదులు కానీ లేదా ఆంధ్రప్రదేశ్ వాదులు కానీ ఎవరైనా కూడా గుర్తు పెట్టుకోవాలి ఏమంటే తెలంగాణ ఆంధ్ర భావన అనేది ఎప్పుడు కూడా సమసిపోయేటటువంటి అవకాశం లేదు. దానికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది. అది ఎప్పుడు అనుకుంటే అప్పుడు పునరుత్థానమయ్యేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి దానికి ఉన్నది.
అది అర్థం చేసుకోక ఇట్లా అంటున్నారు. ఏదో రెండు ఒకసారి మనం మాట్లాడుతూ ఉంటున్నాము, ఇప్పుడిప్పుడైనా గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది అని అనుకుంటే లోగోలోంచి కాకతీయ తోరణం మాయమవుతుంది. అట్లనే చూస్తుంటాం, పోనీలే ఇప్పుడే ఎందుకు మాట్లాడాలి అని అనుకుంటే తెలంగాణ తల్లి చేతుల్లోంచి బతుకమ్మ మాయమవుతుంటుంది. అట్లనే చూస్తూ ఉంటే మొత్తం భారతదేశ పటంలోంచి తెలంగాణ మాయమవుతుంటుంది. ఇది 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 సడన్గా జరిగిందని ఏదో ఇప్పటికిప్పుడు అనుకోకుండా అయిందని అనడానికి లేదు. యాదృచ్ఛికంగా జరిగిన అంశం కాదు ఇది. చాలా జాగ్రత్తగా క్రమానుగతంగా జరుగుతున్నటువంటి అంశాలు. ఈ క్రమానుగతంగా జరుగుతున్నటువంటి అంశాలలో సినిమా విషయానికి వస్తే జయసుధ ఇంటర్వ్యూ చూశాను నేను. ఈ అవార్డులు ప్రకటించిన తర్వాత జయసుధ అంటుంది, జయసుధ చైర్మన్గా ఉంది, అదేంటి జూరీ జూరీ చైర్మన్గా ఉంది. ఆమె ఏమన్నది అని అంటే, కళకు ప్రాంతం ఏమిటండి, ప్రాంతం ఉంటుందా అన్నది. కళకు ప్రాంతం ఏమిటండి, ప్రాంతం ఉంటుందా, తెలంగాణ ఆంధ్ర ఉంటుందా అని అంటే ఈ రాధాకృష్ణ రాసిన దానికి జయసుధ మాట్లాడిన దానికి పొంతన అంటే దగ్గర సామీప్యం ఉన్నట్టే కదా. అంటే కళకు ప్రాంతం ఉండదు, మరి ఏముంటుంది? కళకు ప్రాంతం ఉంటుంది, రాజకీయానికి ప్రాంతం ఉంటుంది, సంస్కృతికి అస్తిత్వానికి ప్రాంతం ఉంటుంది. అసలు ప్రాంతీయ చైతన్యంతోనే కదా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది. దాని మీద దెబ్బ కొట్టేటటువంటి ఒక ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది. అది రకరకాల రూపాల్లో ఉన్నది. ఆ అందుకని శ్రీనివాసును ముందు మాట్లాడమన్నది అందుకే. కళకు ప్రాంతీయత ఉంటుందా, ప్రాంతం ఉంటుందా అని అంటే ప్రాంతం లేకపోతే ఆ జీవితం ఉండదు, ఆ జీవితం లేకపోతే ఆ అస్తిత్వం ఉండదు, ఆ అస్తిత్వం లేకపోతే ఈ పోరాటం కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అని అంటే, ఇవన్నీ గుదిగుచ్చి మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఇవన్నీ ఒక ఉద్దేశపూర్వకంగా ఒక దీర్ఘకాలికమైనటువంటి వ్యూహంలో భాగంగా జరుగుతున్నాయనేటువంటిది నాకు అర్థమైంది. అయినా ఎందుకు మాట్లాడతలేమంటే ఇవన్నీ జరిగినా కూడా మాట్లాడడానికి వెనక ముందు ఆడడం, నేను చివరిదాకా మాట్లాడకుండా ఆగడంలో కూడా ఉద్దేశం అదే. నిజానికి ఇది ఎందుకు ఇట్లా మొదలైంది అని చూసినప్పుడు ఈ కేసీఆర్ బ్యాచో దొరవారి బ్యాచో ఈ పేర్లందరినీ పెట్టి కొంతమంది నోళ్లు మూయించేటటువంటి పని ఎవరు మొదట చేశారని చూస్తే వీళ్ళు కూడా ఆంధ్ర నుంచి వచ్చిన సెటిలర్సే ప్రధానంగా దీంట్లో ఉన్నారు అనేటువంటిది నాకు అర్థమైంది. అది కూడా ఎప్పటి నుంచి, రెండోసారి గెలిచిన తర్వాత నుంచి చాలా బలంగా వ్యూహాత్మకంగా గ్రూప్గా పనిచేసినటువంటి స్థితి కూడా మనం గమనించవచ్చు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సినిమా నుంచి కావచ్చు, లేదా సాహిత్య రంగం నుంచి కావచ్చు, లేకపోతే సాంస్కృతిక రంగం నుంచి కావచ్చు, ఈ అన్ని రంగాల నుంచి కలిసికట్టుగా కావచ్చు, ఇలాంటి ఒక వాతావరణం ఏర్పడడానికి తప్పనిసరిగా రెండవసారి ఎన్నికైన తర్వాత కేసీఆర్ కూడా కొంత దోహదం చేసినాడని నేను అనుకుంటున్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయమే.
తెలంగాణ అనేటువంటి ఒక పదంతోని సుదీర్ఘకాలం కొట్లాడి రాష్ట్రం సాధించినటువంటి ఒక అస్తిత్వ చైతన్యం ఉన్నటువంటి వ్యక్తి ఏమీ ఆలోచించకుండా ఏదైతే బలమో మన రాజకీయానికి, మన ఉద్యమానికి, మన సంస్కృతికి, అస్తిత్వానికి బలమైంది తెలంగాణ. ఆ తెలంగాణ అనేది పార్టీలోంచి, పార్టీ పేరులోంచి తొలగిస్తే మనం ఎవరం మాట్లాడకపోతే ఎట్లా? టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్గా మారినప్పుడు కవులమో, కళాకారులమో, మేధావులమో, ఆలోచనాపరులమో, చింతనాపరులమో ఎవరైనా పేరు ఏదన్నా పెట్టండి, వీళ్ళందరం ఎందుకు మాట్లాడలేదు అనేటువంటిది కూడా నా ప్రశ్న. వీళ్ళందరం అప్పటి నుంచి మాట్లాడడం కనుక జరిగి ఉంటే ఇవాళ ఈ శక్తులు ఇంత పెద్ద ఎత్తున దాడి చేయడానికి అవకాశం ఉండేది కాదు. నిజానికి తెలంగాణకు రక్ష తెలంగాణే. తెలంగాణ ఎవరి జాగీర్ కాదు, తెలంగాణ ఏ పార్టీ జాగీర్ కాదు, తెలంగాణ ప్రజల జాగీరు, తెలంగాణ ఉద్యమం యొక్క జాగీరు, తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వానికి సంబంధించిన జాగీరు, ఇది ప్రజల జాగీరు. ఈ ప్రజల జాగీరును క్రమక్రమంగా ఒక కొంతమంది చేతుల్లోకి పోయినప్పుడు అవతలి సైడ్ నుంచి ఒక దాన్ని బలంగా తీసుకొచ్చి నమ్మింపజేసి తీసుకొచ్చి ఇవాళ సమైక్యవాదుల చేతుల్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ సమైక్యవాదుల్ని కూడా మనం ఇవాళ ఉన్న పరిస్థితిలోంచి మనం చూసినప్పుడు ఏదో వంద తప్పులు జరగాలంటారు కదా, శిశుపాలుణ్ణి ఆగి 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 వంద తప్పులు జరగాలంటారు కదా, వంద తప్పులు దాకా అయిపోయినా అయిపోకున్నా అది మీరు అనుకున్నప్పుడు ఉద్యమం రాదు. మీరు ఆవేశపడుతున్నారు ఇట్లా అట్లా అని, ఆవేశపడినా ఉద్యమం రాదు. ఎందుకు రాదంటే దానికి కూడా ఒక టైం ఉంటుంది, ఆ టైం వచ్చేదాకా రాదు. అది బతుకమ్మ తీసినప్పుడు, బతుకమ్మ చేతిలో తీసేసినప్పుడు నేను అనుకున్న చాలా పెద్ద ఉద్యమం వస్తుంది, ఊరూరా సభలు పెట్టాలని మన మిత్రులతో మాట్లాడిన. ఒక హైదరాబాద్లో సభ పెట్టడం కోసం ఇందాక ఇక్కడ మాట్లాడిన మిత్రుడు మాట్లాడితే నేను అన్నాను, ఈ ఊళ్ళందరికీ తిరగాలి మనం, బతుకమ్మ అనేది పెట్టుకొని మనం తిరగాలి అని అంటే అక్కడితో వదిలేశారు. అంటే ఏం జరుగుతుంది? ఈ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఒక సందర్భం వచ్చినప్పుడే మాట్లాడేటటువంటి పద్ధతి ఉంటే అది సరైనటువంటి ఉద్యమం కానేరదు. ఇవాళ నేను తెలుగు సారీ తెలంగాణ మన సంస్థ పేరు వికాస్ సమితి, సడన్గా అదే గుర్తురాదు, తెలంగాణ వికా ఎందుకంటే తెలంగాణ వికాస్ సమితి కూడా నేను చాలా రోజుల తర్వాత వచ్చిన, అందువల్ల కూడా చెప్తున్నాను నేను. తెలంగాణ వికాస్ సమితి వేదిక మీద మాట్లాడడానికి కూడా నేను ఇష్టపడలేదు. ఇవాళ వచ్చిన తెలంగాణ వికాస్ సమితి అనేటువంటిది అది చేయాల్సినటువంటి చాలా బృహత్తరమైనటువంటి పాత్రను పోషించలేదని నేను అనుకుంటున్నాను. దీని ఫార్మేషన్లో వ్యవస్థాపకుల్లో నేను కూడా ఒకటిని, కానీ నేను క్రమక్రమంగా దూరంగా ఉండిపోయాను. కారణం ఏంటిది అని అంటే అది చేయాల్సినటువంటి పని నుంచి దూరమైంది కనుక నేను అట్లా ఉన్నాను. నేను సంస్థను విమర్శిస్తున్నానని అనుకోవద్దు. ఇవాళ అయినా సరే ఇట్లాంటి ఒక రౌండ్ టేబుల్ పెట్టడం అనేటువంటిది అది తెలంగాణ వికాస్ సమితి చేస్తున్నందుకు నేను హృదయపూర్వకంగా తెలంగాణ వికాస్ సమితిని అభినందిస్తున్నాను. అదే సమయంలో తెలంగాణ వికాస్ సమితి ఒక నిర్ణయం తీసుకొని దీన్ని ఒక్క మీటింగ్తో ఒక్క రౌండ్ టేబుల్తో కాకుండా కనీసం ఐదారు చోట్లైనా రౌండ్ టేబుల్ నిర్వహించేటటువంటి ఒక పనికి పూనుకుంటే దీనికి ఒక కంటిన్యూటీ ఉంటుంది. అట్లనే ఎట్లాగో ఇందాక వచ్చినాం కాబట్టి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసిందనే చర్చ కూడా ఇక్కడ మనకు చాలామంది మిత్రులు మాట్లాడారు. ఆ మాట్లాడిన దాంట్లో ఇవాళ మనం చాలా స్పష్టంగా చూస్తుంటే హిందీ అనేటువంటి దాన్ని కూడా చాలా జాగ్రత్తగా తీసుకొస్తున్నారు, బాహాటంగా తీసుకొ జాగ్రత్తగా అన్నది ప్రణాళికాబద్ధంగానే. ఇవాళనే మీరు పేపర్ తీస్తే పవన్ కళ్యాణ్ అనేట ఆయన వచ్చి ఇక్కడ ఏమన్నాడు అని అంటే, తెలుగు మాతృభాష అమ్మ అయితే, తెలుగు అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అన్నాడు, ఇంగ్లీష్ పెద్ద పెద్దమ్మ అని అనుకుంటే, ఒకటి నేను స్పష్టంగా అడగదలుచుకున్నా, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భాష తెలుగు భాష, కేవలం ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగింది హిందీ భాష. ముందు పుట్టింది పెద్దమ్మ అవుతుందా, తర్వాత పుట్టింది పెద్దమ్మ అవుతుందా? కనీసం వయసు రీత్యా చూసి అయినా కూడా మాట్లాడవలసినటువంటి ఒక సందర్భం ఉంటే, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కేవలం రాజకీయ సమీకరణాల్లోంచి వాళ్ళు భాషను రుద్దేటటువంటి ప్రయత్నం ఒక తెలుగువాడై ఉండి పెద్దమ్మని అనడానికి కనీసం చరిత్ర అన్న తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల సంవత్సరాల చరిత్ర తెలుగు భాష. ఇవాళ తెలుగు భాషకి ప్రాచీన భాషా హోదా కూడా ఉన్నది, హిందీ భాషకు లేదు. ఉండడానికి దానికి వయసు లేదు. ఆ వయసు లేనటువంటి భాషను తీసుకొచ్చి పెద్దమ్మ అంటే మనం అందరం కూడా ఊరుకోవాల్సినటువంటి పరిస్థితి దొంగతనంగా. కాబట్టి ఇవాళ ఈ ఈ అన్ని విషయాలన్నీ, పైగా ఆయన ఏమంటాడంటే మీరు ఉర్దూను ఆహ్వానించారు, పర్షియన్ ఆహ్వానించారు, వీటన్నిటిని ఆమోదించిన తర్వాత దీన్ని ఎందుకు ఆమోదించరు అనే ప్రశ్న కూడా వేసింది. అంటే ఈ మాట ఎందుకు తీసుకొస్తున్నా అంటే దీని వెనక కూడా పెద్ద కుట్ర ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా మనం చెప్పాలి. ఎటొచ్చి ఇవాళ హిందీ పేరుతోని తెలుగు భాష మీద తెలంగాణ మీద కుట్ర జరుగుతుంది, అది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా దీనికి తోడ్పాటు ఉంది అనేటువంటి దానికి బీజేపీ అధ్యక్షుడు తెలుగుదేశంకి సంబంధించిన ఒక యువకు యువ నాయకుడికి ఇచ్చిన భారతీయ చిత్రపటమే కారణం.
అలాంటి దశలోనే ఇక్కడ ఎక్కడ ఏది జరిగినా మళ్ళీ ఆయన వచ్చి, ఇందాక మిత్రులు ఎవరో చెప్పారు, మీరు ఆ మీడియా మీద చేస్తే మేము ఈ మీడియా మీద చేస్తాము అని చెప్పి చెప్పడం కూడా అట్లాంటిది. కాబట్టి వీటన్నిటి వెనకాల వాళ్లకు వీళ్లకు మధ్యన ఒక పొత్తు, ఒక ఐక్యత, ఒక ఏకత ఉండి జరుగుతున్నటువంటి విషయం. కాబట్టి ఇది తెలుగు భాష మీద దాడి, అదే సమయంలో తెలంగాణ అస్తిత్వం మీద కూడా దాడి అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే మోడీ రెండుసార్లు ఈడికి వచ్చినప్పుడు ఆయన కూడా డిఫరెంట్గా మాట్లాడి తెల తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావాన్నే ఒప్పుకోని సందర్భాలు మనం మాటల్లో చూసాము, ఆ ప్రసంగాల్లో చూసాం. ఏంటిది ఆయన అబా ఏంటిది భ్రూణ హత్య, భ్రూణ ఏమన్నాడు, తల్లిని చంపి పిల్లని తీసిండ్రు అని అన్నాడు. అది ఆ మాట మాట్లాడిండు అంటే మోడీ దగ్గర నుంచి, చంద్రబాబు దగ్గర నుంచి రేవంత్ రెడ్డి దాకా, పవన్ కళ్యాణ్ దాకా వీళ్ళందరి మధ్యన ఒక ఏకసూత్రత ఉంది. తిరిగి ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని తిరిగి ఆంధ్రప్రదేశ్గా మార్చేటటువంటి ఒక కుట్ర ఉన్నది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దీన్ని అర్థం చేసుకొని ఈ ఈ తప్పులైతే ఇందాక దేశపతి వరుసపెట్టి చెప్పుకుంటూ వచ్చాడు. ఎన్ని జరిగినాయి లోగా నుంచి మొదలు పెడితే ఇవాళ దాకా చాలా విషయాల్లో ఈ పాఠం పోయేదాకా, అది టెక్స్ట్ బుక్లోంచి పాఠం తీసేదాకా చాలా అంశాల్లో జరిగినాయి. ఈ అన్ని అంశాలని కూడా మనం చాలా జాగ్రత్తగా కూలంకషంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటిని ముందు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది, ఒక చైతన్యపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే సమయంలో ఆ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ ఈ ఈ మనం వెనకగా పోయినటువంటి దశ ఎక్కడి నుంచి మొదలైంది అనేది కూడా సందర్భానుకూలంగా మనం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మీ అందరితోని నా రిక్వెస్ట్ ఏంటంటే, తెలంగాణ సోయి అది నిరంతరం కాపాడుతూ ఉండాలి, నిరంతరం అది జ్వాలలాగా వెలుగుతూ ఉండాలి, అంతే ఒక దీపంలాగానైనా వెలుగుతూ ఉండాలి. అట్లా కాకుండా దాన్ని ఆర్పేస్తేది మనమే, వెలిగించేది మనమే, జ్వాలగా మార్చేది మనమే అయితే తప్పు. కాబట్టి ఆర్పేసే క్రమం ఎవరు చేసినా మనం మాట్లాడాలి, అది నేను కోరుకుంటున్నా. అది రేవంత్ రెడ్డి చేసినా, అంతకుముందు వాళ్ళు చేసినా, ఇంకెవరైనా చేసినా ఇంకెవరైనా చేసినా తెలంగాణ అస్తిత్వానికి ప్రమాదం ఏర్పడుతున్న ప్రతి సన్నివేశాన్ని మనం ప్రశ్నించాలి అని చెప్తూ ఇలాంటి ఒక సదస్సు నిర్వహించినందుకు ధన్యవాదాలు.